POCSO చట్టం గురించి తెలుసుకోండి. POCSO Protection of Children from Sexual Offences Act two thousand twelve అనేది పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలను లైంగిక వేధింపులు, దుర్వినియోగం, అశ్లీలత నుంచి రక్షించడానికి భారత ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలపై ఏదైనా లైంగిక వేధింపు, దుర్వినియోగం చేస్తే కఠినమైన నేరం. సహమతి, కన్సెంట్ అనే మాట ఈ చట్టంలో వర్తించదు. పద్దెనిమిదేళ్లలోపు పిల్లలతో సంబంధం పెట్టుకోవడం ముమ్మాటికి నేరమే. సభ్య సమాజం మరియు ఇంటర్నెట్లో కూడా ఈ చట్టం వర్తిస్తుంది. పిల్లలతో అనైతికంగా మాట్లాడడం, అసభ్య మెసేజ్లు పంపించడం, పిల్లల అశ్లీల చిత్రాలు షేర్ చేయడం POCSO చట్టం కింద నేరం. ఒకవేళ దొరికితే ఏడు సంవత్సరాల జైలు శిక్ష నుండి జీవిత ఖైదు వరకు శిక్ష పడుతుంది. పిల్లలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఎటువంటి భయం లేకుండా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి ప్రత్యేక ప్రోటోకాల్ ఉంది. వారి పేర్లు, వివరాలు గోప్యంగా ఉంచుతారు.